Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని తెలంగాణ కాంప్లెక్స్లో చిన్న బాబుతో భిక్షాటన చేస్తూ తిరుగుతున్న ఓ మహిళను 500 రూపాయలు ఇచ్చి ఆమె బాబుని ఇవ్వాలని గుర్తు తెలియని వ్యక్తులు బెదిరించడం చర్చనీయాంశంగా మారింది. గుర్తు తెలియని వ్యక్తుల బెదిరింపులతో ఆ మహిళ తన చిన్న బాబుతో ఏడ్చుకుంటూ బస్టాండ్కు చేరుకోగా గమనించిన ప్రయాణికులు బస్టాండ్ సెక్యూరిటీ వెంకటేష్కు సిబ్బందికి సమాచారం అందించారు. వారు మహిళ చెప్పిన విషయాలను తెలుసుకొని పోలీసులకు సమాచారం అందించగా బస్టాండ్ చేరుకున్న బ్లూకోటు సిబ్బంది కుమార్, సంపత్ మహిళను తరిగొప్పుల గ్రామానికి చెందిన కోమలుగా గుర్తించారు. వెంటనే మహిళను ఆమె చిన్న బాబును హుస్నాబాద్ బస్టాండ్లో వయా తరిగొప్పుల మీదుగా జనగాం వెళ్లే బస్సును ఎక్కించి ఆ గ్రామానికి వెళ్తున్న ప్రయాణికులకు అప్పగించి పంపించారు. గ్రామానికి మహిళ చేరుకునే వరకు హుస్నాబాద్ ఎస్ఐ లక్ష్మారెడ్డి మానిటరింగ్ చేశారు.
నంబర్ తమ్ముడు నంబర్ ఫోన్
రాహుల్తో ఉంటే పరిచయం
అంతేనా? అబ్బా, ఫోటోలు కొట్టి కొట్టి చాలు.
కోసలేరు కోసలేని బెదిరించాను కోసలేరు మన తెరగోపలేరు బాబు ఉంటారు. అట్లా బెదిరిస్తే వాళ్ళు అడుక్కొని ఎక్కడనో తింటారు, ఎక్కడనో ఉంటారు. అట్లా బెదిరిస్తే మంచిది.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.